ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Ramakatha Rasavahini అరణ్యమునకు ప్రయాణము పన్నెండవ ప్రకరణము ముప్పై నాలుగవ రోజు. ఇంతలో కొందరు నావనడుపు వారు అక్కడక్కడ కనిపించిరి. సీతారామ లక్ష్మణులతో రథమును చూచిరి. వారెవరో రాజపుత్రుల వలె నున్నారని కనిపెట్టి విహారార్థమై వచ్చియున్నట్టులా భావించి నిషాధిపతియగు గుహునకు హుటాహుటీగా ఈ వార్తనందించిరి. వార్త వినగనే మరొక మనిషిని పంపి వారెవ్వరో ఏమో తెలుసుకుని రమ్మని తెలిపెను. గుహుడు వీరు పరులెవ్వరో కాదనియు అయోధ్యాపతి అయిన దశరథ మహారాజు పుత్రులనియు మంత్రి సుమంతునితో ఉన్నారనియు వివరములు తెలుసుకొని ఉత్కృష్ట పదార్థము నొక్కడే సేవించుట ఉచితము కాదని తలంచి రాముని రాకవార్తను సువార్త బంధువులకు స్నేహితులకు తెలిపి ఫలపుష్పములను కూర్చుకొని నమ్రుడై రామదర్శనార్థమై గుంపులుగా బయలుదేరి గంగాతీరమునకు వచ్చిరి. వారు తెచ్చిన ఫలపుష్పాదులు రామపాదముల చెంతపెట్టి గుహుడు నమస్కరించెను. గుహుడు నమస్కరించగనే వచ్చిన బంధుమిత్రులు కూడాను నమస్కరించిరి. వారల ఆనందమును చూచి రామచంద్రుడు గుహుని దగ్గర చేర్చుకుని కుశల ప్రశ్నలు వేసి పరిపాలనా విధానము గూర్చి విచారించెను. ఇందులకు గుహుడు, నాదా రామచంద్ర, ఈ చరణములను దర్శించినందున మేమందరము అమితానందమును పడుచున్నాము. దుర్లభమైన మీ దర్శనము మా పుణ్యఫలము చే చిక్కినది. లేకున్నా ఈ అరణ్యములో ఉన్న మాకు మీ పవిత్ర చరణములు చిక్కునా? దీనికి పూర్వం ఎట్లుండినను ఈ పాద స్పర్శ తగిలిన ఈ ప్రాంతము సుభిక్షముతో నిత్య కళ్యాణముతో వర్ధిల్లును, అందులో సందేహము లేదు అని రామదర్శన ఫలమునే వర్ణించుచు ఆనంద భాష్పములు రాల్చుచు ఉండిన గుహుని చూచి లక్ష్మణ సీత సుమంతులు ఆశ్చర్యపరవశులైరి. ఇంతలో గుహుడు పాదములు పట్టి, రామచంద్ర, అంతయు నీదే. నాకున్న ధనము, రాజ్యము, సంపద, ప్రజలు అన్నియూ నీ సేవా కైంకర్యములే. నన్ను నీ పాదదాసునిగా భావించి నగరమున ప్రవేశించి నన్ను కృతార్థుని చేయుము అని అడుగుకొనెను. అందులకు రామచంద్రుడు చిరునవ్వు నవ్వుచు, గుహుడా, నీవు పరమభక్తుడవు, గుణశాలివి, నీ హృదయము అతి నిర్మలము. కానీ నా తండ్రిగారి ఆజ్ఞానుసారము పదునాలుగు సంవత్సరముల వరకు మునివేషముతో వనమున సంచరించవలెను. పట్టణమును పాదము పెట్టకూడదు. తాపసాహారమునే సేవించవలెను. తాపస జీవితమునే గడపవలెను. ఈ కారణము చేత నేను మీ కోరిక నెరవేర్చలేకపోతున్నాను అని రాముడు చెప్పగా గుహుడు దుఃఖించెను. సీతారామ లక్ష్మణులు దివ్యమంగళ రూపములను చూచి శృంగవేరి పురవాసులు గుసగుసలాడదొడిగిరి.
ఆహా, వీరి తల్లిదండ్రులెవరో మన్మథరతులనే మరిపించు ఇట్టి బిడ్డలను వనమునకు పంపుటకు వారి మనసు ఎట్లొప్పినో కదా, నోరెట్లాడెనో కదా అని ఒకరికొకరు విచారించ మరొకరు, ఓయి మూర్ఖుడా, వారు ఎంతో మంచి పని చేసిరి. వారే వీరులను అరణ్యమునకు పంపకున్నా మనము వీరులను కన్నుల పండుగగా దర్శించిందుమా? ఈనాడు మన నేత్రములకు ఉత్సవము కలిగెను అని మరొకరు తమ ఆనందమును వెలుపరిచెను. ఇట్లు అక్కడ వచ్చిన ప్రజలు ఒకరితోనొకరు వీరి సౌందర్య సుకుమారత్వములను ముచ్చటించుకొనుచుండా నిషాదపతి అయిన గుహుడు తన పట్టణమును అడుగుపెట్టినట్టి ప్రాప్తికి నోచుకునలేదని చింతించి మనోహరమైన ఒక శిశుంపా వృక్షమును జ్ఞప్తికి తెచ్చుకుని రాముని తీసుకుని పోయి ఆ ప్రదేశమును చూపించెను. ఆ స్థలమును చూచి రాముడు సంతోషించెను. అంత వచ్చిన గ్రామ ప్రజలు రామచంద్రునకు నమస్కరించి చీకటి పడకమునుపే వారి గ్రామమును చేరుకొనిరి. రాముడు సాయం సంధ్యానుష్ఠానములు నిర్వర్తించెను. ఈ లోపల గుహుడు దర్భలను కోసుకువచ్చి కిసలయములతో మృదువగు ఒక శయ్యను సిద్ధపరిచెను. గుహుడు పరివారమును పంపి మృదుమధురముగు కందమూల ఫలములను అడవి ఆకుల నిండా పెట్టుకొని రమ్మని ఆజ్ఞ చేసెను. సీతారామ లక్ష్మణులు సుమంతుడును కందమూల ఫలములను భుజించి విశ్రమించిరి. రాముడు శయనించినట్లు నటించెను. సీత కూడాను మెత్తని ఆ దర్భశయ్యపై పరుండెను. లక్ష్మణుడు రాముని పాదములు ఒత్తుటకు చెంత చేరెను. తాను మేలుకొన్నటుల ఉండినా లక్ష్మణుడు ఎంతసేపైనను పాదములు ఒత్తుచునే ఉండునని రాముడు తలంచి లక్ష్మణునికి కూడా విశ్రాంతిని అందించిన మంచిదని భావించి రాముడు గాఢముగా నిద్రించినట్టులా నటించిన తోడనే లక్ష్మణుడు రామునకు నిద్రాభంగము కాగలదని తలంచి పాదములు ఒత్తుటమాని మెల్లగా అక్కడ నుండి లేచి కొంచెము దూరములో వీరాసనము వేసుకుని నలుప్రక్కలా చూచుచూ క్రూర మృగములలో లేక రాక్షసులు వచ్చి రామనిద్రకు భంగము కావింతురేమో అని అతి జాగ్రత్తతో ఉండెను. ఈ దృశ్యమును చూసిన నిషాధిపతి రామచంద్రకు నిద్రభంగము కలుగనివ్వక చూచుకొమ్మని తన విశ్వసనీయులైన సేవకులకు ఆజ్ఞ చేసి తాను స్వయముగా తూణీరము పట్టుకొని లక్ష్మణుని వద్దకు వచ్చి కూర్చుండెను. రాముని యందుగల విశేష ప్రేమచేత నిషాధిపతి అయిన గుహుడు కంటిదారులు కార్చుచూ అత్యంత భక్తి శ్రద్ధలతో చేతులు జోడించుకొని లక్ష్మణుని ఈ రీతిగా ప్రశ్నించెను. లక్ష్మణ, దశరథ మహారాజు భవనము స్వయముగా దేవేంద్రుని భవనము కంటే అధిక శోభాయమానముగా నుండును. ఆ మందిరములో చిత్ర విచిత్రమగు సుందరములు అమర్చియుందురు. సుగంధ ద్రవ్యములు, హంసతూలికా తల్పములు, మణిదీపములు ఆనందము కలుగుచేయుచుండును. పాలనురుగుతో సమానమైన మృదువగు తెల్లని దుప్పట్లను తలదిండ్లును ఉండును. అంత చక్కని మందిరములో శయనించుచుండిన సీతారాములు నేడు దుప్పటి, తలదిండు, పట్టెమంచములు లేక దర్భశయ్యపై అలసట చేత గాఢముగా నిద్రించిరని తలంచుటే మహా దుఃఖముగానున్నది. జననీ జనకులు దాసదాసీలు రాములు వారిని అనేక రకముల రక్షించుచుండిరి. అట్టి సీతారాములు నేడు అరణ్యమున కఠిన నేలపై పరుండుటచే నా హృదయము బ్రద్దలగుచున్నది. లోక ప్రఖ్యాతిగాంచిన మిథిలాపురి చక్రవర్తి కుమార్తె అయిన జానకి, దేవేంద్రుని మిత్రుడు దశరథ మహారాజు కోడలైన సీతాదేవి ఈ రాత్రి ఈ విధమైన దర్భలపై పవలించటం ఎంత విచారకరము! సీతారాములు వనవాసమునకు యోగ్యుల? కర్మప్రధానమును లోకసూక్తి పరమసత్యముగా సాక్షాత్కరించుచున్నది. కేకేయి రాజు కుమార్తె కైకేయి ఇంతటి చెడు పని చేయునని ఎవ్వరునూ నమ్మరు. మంచి సుఖమును అనుభవించవలసిన ఈ వయసులో సీతారాములకు ఇట్టి కష్టములు కలిగించుట ఎంతటి పాతకము! పరమ విరోధులకు కూడాను ఇట్టి కష్టము రాకూడదు. కైకేయీదేవి సూర్యవంశ వృక్షమును గొడ్డలి వలె ఛేదించెను. ఆమె స్వార్థము లోకమునే దుఃఖమున ముంచెను. ఆహా, నా పాడుకన్నులు ఈ అవస్థను చూడవలసి వచ్చెను కదా! ఏ పాపము చేసితినో, ఎవరి సుఖములు చూచి నా నేత్రములు మండెనో, ఈనాడు నా ప్రాణ సమానమైన రామచంద్రుని కష్టములు ఈ కన్నులు చూడవలసి వచ్చెను అని పొంగివచ్చు దుఃఖమును ఆపుకొనలేక నోరును మూసిపెట్టుకొని తలను బాదుకుంటూ విలపించుచున్న గుహుని చూచి లక్ష్మణుడు కూడాను విచారించెను. లక్ష్మణుడు కొంత ధైర్యమును వహించి, ఓ నిషాధిపతి, ఒకరి వలన ఒకరికి సుఖము కాని దుఃఖము కాని అహితము కాని కలుగవు, కలుగుటకు వీలు లేదు. ఎవరు ఏ ఏ నిమిత్తమై వత్తురో వారి పూర్వపు కర్మఫలము సంకల్ప మహత్తర స్వరూపము వారికి ఈ విధముగా కనిపించును. స్వప్నములో భిక్షకుడు రాజగును, రాజు భిక్షకుడగును. మేల్కాంచిన తరువాత ఎవరి లాభనష్టములు లేవు. అటులనే లోకమంతయు మిథ్యయని తెలుసుకొనుము. రామచంద్రునకు సుఖదుఖములు లేవు, రావు. అవి చూచువారి పాపపుణ్య ఫలమును పురస్కరించుకుని ఆయా అవస్థలు సుఖములు ప్రతిబింబము వలె గోచరించును అని లక్ష్మణుడు హితబోధ చేయగా, గుహుడు పూర్వము కైకేయిపై రేగిన రోషమును శాంతపరుచుకొని వ్యర్థముగా ఒకరిని నిందించుట పరిహసించుట మంచిది కాదు. రాత్రి జనులందరూ నిద్రించుచుందురు. అనేక విధములగు స్వప్నములు వారికి వచ్చుచుండును. ఈ సంసారలోపముకు రాత్రివేళ యోగులు మాత్రము మేల్కొని ఉందురు. వారలకు ఈ ప్రపంచముతో ప్రయోజనము లేదు. సకల విషయ భోగముల నుండి విముఖుడు కానంత వరకు జీవుడు మేల్కొనెనని చెప్పుటకు వీలు పడదు. జ్ఞానము కలిగినందున మోహపాశములు వీడును, శ్రీరాముని చరణములందు అనురాగము పుట్టును అని తాను తలంచెను. ఈ విధముగా రామచంద్రుని మానవాతీత విషయములను సంపూర్ణ ప్రభావమును వర్ణించుచు ఇరువురు అనగా లక్ష్మణుడు గుహుడు ఆ రాత్రి పవిత్రముగా గడిపిరి. ఇంతలో ప్రాతకాలం అయ్యెను. ఒకరిని ఉంచి మరొకరు కాలకృత్యములు తీర్చుకొని స్నాన సంధ్యాదులు ఆచరించి వచ్చిరి. ఇంతలో రామచంద్రుడు కదిలి కన్నులు నులుపుకొనుచు నలుదిక్కులు తేరిపార చూచి లేచెను. సీతాదేవి కూడాను మేల్కొలిపి ఇరువురు గంగానదికి వెళ్ళి స్నానములు ఆచరించి తిరిగి లక్ష్మణుడు గుహుడు ఉన్న ప్రదేశమునకు వచ్చి తమ్మునకు మర్రిపాలు తెమ్మని ఆజ్ఞ చేసెను. అన్నమాటను శిరసావహించు లక్ష్మణుడు మారు మాటాడక కొంత దూరము వెళ్ళి మర్రిపాలను ఒక దొప్పలో తీసుకుని వచ్చెను. ఆ తెచ్చిన పాలను తల వెంట్రుకలకు వ్రాసుకొనగా అవి జడలుగా తయారయ్యెను. వారి చర్యలను చూచి సుమంతుడు గొల్లున ఏడ్చెను, కన్నులు మూసుకునెను. రాముని రాజ్యతిలకమును చూడవలసిన నేత్రము జటామకుటములను చూడవలసి వచ్చెను కదా అని విచారించెను. హృదయము దహించిపోయెను. చేయునది లేక చేతులను జోడించుకుని సుమంతుడు రాముని ముందు నిలచి, రామచంద్ర, నా అదృష్టము క్షీణించినది. నేనిక అధిక కాలము అరణ్యములో నివసించు ప్రాప్తికి నోచుకోలేకపోవుచున్నాను. మహారాజు విధించిన ఆజ్ఞ పూర్తి చేసి తిని. అరణ్యమున ఏదైనా ఒక పవిత్ర నదీ తీరము వచ్చు వరకు వెళ్ళి ఆ ప్రదేశమున సీతారామలక్ష్మణులను విడిచి నీవు రథములో వెనుకకు రమ్మని తెలిపిన వచనములు తమకు విన్నవించుచున్నాను. ముందు తమ ఆనతికి వేచియున్నానని తలంచుకొని కంటిదారలు కార్చుచూ అతి దీనుడై నిలిచెను. సుమంతుని చూచి రాముడు, సుమంత, నీవు విచారించకుము. మహారాజు యొక్క ఆజ్ఞ పూర్తి చేయుట నీకు మాత్రమే కాదు, నాకు కూడాను కర్తవ్యము. నీకు ఇచ్చిన ఆజ్ఞ నీవు నెరవేర్చినందున నాకెంతయో ఆనందము. ఇక నాకు ఇచ్చిన ఆజ్ఞను నేను శిరసావహించి నేటి నుండి నా కర్తవ్యమును నేను ఆచరింతును. నీవు ఇక అయోధ్యకు వెళ్ళుటలో కాలాహరణము చేయకము. నీ కొరకై తల్లిదండ్రులు అమితమైన ఆతురతతో కాచుకుని ఇందురు. మా ప్రయాణము యొక్క వివరములు వినగోరుచుందురు. కాన నీవు రథమును వెనుకకు మరల్చుము అని రామచంద్రుడు పలికెను. అంత సుమంతుడు, శ్రీరామచంద్ర, అయోధ్య నగరము అనాథ కాకుండునట్లు చూచుకొనుము. మీరు లేనప్పుడు మహారాజు జీవించుట కష్టము.
భరతుడు రాజ్యము చేయుట దుస్తరము అని బాలుని వలె ఏడ్చుచు పాదములపై పడిన సుమంతుని లేవదీసి, సుమంత, సత్యము కంటే నుత్కృష్టమగు ధర్మము మరి ఒకటి లేదు. ఈ సంగతి వేద పురాణేతిహాసములలో సుప్రసిద్ధము. అట్టి సర్వోత్కృష్టమైన ధర్మము నాకు సులభముగా లభించినది. దానిని విడిచిపెట్టిన ఎడల నాకును నా వంశమునకును మూడు లోకములందు అపకీర్తి వచ్చును. కోటి మరణముల కంటే అపకీర్తి సంభావితులను దహించును. నీవు నా తండ్రిగారి పాదముల మీద పడి నమస్కరించి నా విన్నపములను విశదము చేయుము. నన్ను గురించి సీతాలక్ష్మణుల గురించి వారు చింతింపకుండునట్లు మీరు చూచుకొనుడు అని పలుకుచున్న శ్రీరాముని సుమంతులు సంవాదమును గుహుడును అతని పరివారమును విని వ్యాకులపడిరి. వారలకు తెలియకనే వారల నేత్రముల నుండి ధారలు ధారలుగా నీరు కారదొడిగెను. ఇది భరించలేక లక్ష్మణుడు కొన్ని కఠిన వచనములు పలికెను. కానీ అతని వచనములు అనుచితములని రాముడు తెలుసుకుని అతనిని నివారించెను. తదుపరి రాముడు మంత్రిని చూచి, సుమంత, లక్ష్మణుడు బాలుడు, అతని వచనములను మీరు పాటించక మా తండ్రి గారితో విన్నవింపకుడు. నాపై గల ప్రేమ చేతను సీత పడుచున్న బాధ చేతను అతని మనసు ఆ విధముగా బాధపడి సీతారాములను అడవికి పంపెగదా అని తనలో ఒక విధమైన తప్పు అభిప్రాయపడుట చేత ఈ వచనములు వెలువడినవి. సహజముగా లక్ష్మణుడు మహాగుణశాలి, నీకు తగినవాడు అని లక్ష్మణుని గుణగణములను వర్ణింపజొచ్చెను. తల వంచుకొని దుఃఖముతో కుములుచున్న సుమంతుడు తల ఎత్తి, స్వామి, జానకి సుకుమారి, వనవాస కష్టములు ఓర్వలేదు. ఏ విధమున జానకి నగరమునకు తిరిగి వచ్చునో ఆ విధమున ఆమెకు బోధించుట ఉచితము. ఆమె అయోధ్యకే ప్రాణము, రాజ్యలక్ష్మి. ఒకవేళ ఆమె అయోధ్యకు వచ్చుటకు అంగీకరించని యెడల అయోధ్యవాసులు జలము లేని మీనముల వలె జీవించుట కష్టము. ఆమె స్వేచ్ఛానుసారము తల్లి వద్ద గాని అత్త వద్ద గాని సుఖముగా నివసించు ఉండవచ్చును. ఇదే మహారాజు గారు కూడాను తమకు తెలుపమని పదే పదే నాతో చెప్పి పంపిరి. మీరు పదునాలుగు సంవత్సరముల వనవాసము చేసి అయోధ్యకు చేరునాటికి జానకిని అయోధ్యకు తీసుకుని రావచ్చును అని సుమంతుడు రామునితో తెలుపుచుండా రామచంద్రుడు సీతను చూచి చక్కగా వినుచున్నావా అన్నటులా హెచ్చరించెను. అంత రాముడు, సీత, తండ్రిగారి సందేశమును వింటివి కదా, నీవు ఇంటికి వెళ్ళు. నిన్ను చూచి అయినను నా తల్లిదండ్రులు నా వియోగ బాధను కొంత మరతురు. వారలు ఈ వృద్ధాప్యమున అమితముగా బాధను భరింపలేరు. కాన నీవు మంత్రితో తిరిగి అయోధ్యకు వెళ్ళుట ఎంతైనా అవసరము అని అనేక విధములు బోధించుచున్న రాముని చూచి, ప్రాణనాథ, మీరు సర్వజ్ఞులు, సర్వధర్మములను ఎరిగినవారు. మీకు నేను వేరు చెప్పనవసరము లేదు. నా విన్నపము ఒకింత ఆలకింపుడు. ఛాయ పదార్థమును అనుసరించి ఉండును కానీ విడిచి ఉండచాలదు కదా. సూర్యుని విడిచి సూర్యకాంతి, చంద్రుని విడిచి చంద్రకాంతి ఎటులుండ వీలు కాదో అదే విధమున రామచంద్రుని విడిచి సీతాఛాయ ఉండజాలదు అని సమాధానము చెప్పెను. మంత్రితో, సుమంత, మీరు నా తండ్రి మామలతో సమానులు, నా హితకారులు, ఆర్యపుత్రులగు నా భర్త పదకమలములు తప్ప తదితర సంబంధములతో నాకు ప్రయోజనము లేదు. కన్న కొమురిని కంటే కట్టుకున్న కోడలు అత్తమామలకు అధికము కాదని లోకమునకు విదితమే. నన్ను చూచుకొని కొమరుని వియోగ బాధను మరుతురన్నమాట అర్థము లేనిది. ఇక నా తండ్రిగారి భోగైశ్వర్యములను పుట్టిన నాటి నుండి అనుభవించి తిని. నా భర్త వినా అవి అన్నియు తృణప్రాయములని నేను గ్రహించి తిని. నా పతిని విడిచిన నాకు వేరు గతి లేదు. కాన వేరుగా భావించక నన్ను తిరిగి అయోధ్యకు కొనిపోవు ప్రయత్నములు మరచిపోండు. నా అత్తమామలకు నా హృదయపూర్వక నమస్కృతులను, నా విన్నపములను చెప్పి నన్ను గురించి విచారింపవలదని బోధింపుడు. సీత అత్యంత ఆనందముతో, అనగా అయోధ్యలో ఉన్న ఆనందము కంటే మిథిలా నగరమును అనుభవించిన వైభవముల కంటే ఎన్నియో వేల రెట్లు సంతోషముతో సుఖముతో వనవాసమును అనుభవించుచున్నదని తెలుపుడు. నా ప్రాణేశ్వరునితో, వారి ప్రియ సోదరుడు వీరాగ్రగణ్యుడైన లక్ష్మణునితో నేను ఎట్టి ఇక్కట్లను లేక భయాందోళనలు లేక ఆనందముగా వనవాసము చేయుచున్నానని తెలుపుడు. మార్గాయాసము ఏమాత్రము లేక ఇది చాలా అదృష్ట జీవితమని నేను భావించుచున్నట్లు తెలుపుము. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.